కాదన్నారు, కష్టం అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
డయాలసిస్ స్టార్ట్ చేశారు.
అప్పుడు మీ దగ్గరికి
డయాలసిస్లో ఉండగా ఒక ఫోర్త్ డయాలసిస్లో ఉండగా మాకు తెలిసిన చెప్పారు.
ఆ, ఉమ్,
15 రోజుల తర్వాత నేను టెస్ట్ చేయించాను.
ఆ, ఉమ్,
12.8ది అప్పుడు 5కి వచ్చింది సార్.
9
ఆ, ఆ,
దాని తర్వాత 1 మంత్ తర్వాత మళ్ళీ చేయించాను
1.4.
ఆ, ఆ,
2. మరి 2 మంత్స్ తర్వాత చేపిస్తే 1.4 1.4 క్రియాటినిన్ అనేది మీ మందులు వాడతాం ఒక్క డే కాదు, ఒక్క పూట కూడా నెగ్లెక్ట్ చేయొద్దు.
4. ఆ, ఆ, ఉమ్, ఉమ్,
నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము.
ఆ, అయ్యి అదే.
కళ్ళ నీళ్ళు వస్తాయి నాకు కూడా. అంటే మిగతా వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు కూడా కొంచెం చాలామంది బాగుపడ్డారు.
ఆ, అవునవును.
ప్రతిరోజు మా ఆఫీస్లో కనిపిస్తాయి, ఎలా ఉంది బాబుకి అంటే ఆ సార్ మందులు వాడిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు మళ్ళీ ఫిట్స్ రాలేదు.
ఆ.
మళ్ళీ ఇప్పుడు రివ్యూకి తీసుకొచ్చారు.
నేను ఏమైనా సిమ్టమ్స్ ఏమైనా ఫస్ట్ ఎందుకు వెళ్ళారు హాస్పిటల్?
కాలు వాసన
కాళ్ళు వాసన వెళ్ళారా?
కోకోనట్ ఎలా అవుతుందో అంత
ఉమ్.
అంతలాగా వచ్చిందండి.
అబ్బా, అంతలా అయిపోయి.
వచ్చింది.
ఆ,
ఇవన్నీ లాగేసి నేను బాగా ఎక్కువ
ఇక్కడి నుంచి సార్ ఈ పాదాలు మొత్తం ఇలా అయిపోయింది, రెండు
ఆ, ఆ,
పాము కూడా ఉబ్బిపోయింది.
అతుక్కుపోయినాయి.
ఆ, ఆ,
అతుక్కుపోయి ఆ కండిషన్లో తీసుకొచ్చాను.
ఇది ఇలాగ వంక తిరిగిపోయింది.
రాత్రి అర్ధరాత్రి 11 o'clock 12 o'clock car మాట్లాడి హైదరాబాద్
ఆ, ఆ,
బొట్టాడి నుంచి హైదరాబాద్ వచ్చాను.
తీసుకొచ్చి తీసుకెళ్తే నిమ్స్లో జాయిన్ చేసుకున్నారు.
ఆ, ఆ,
స్పెషలిస్ట్ లేదని అక్కడి నుంచి కిమ్స్కి తీసుకెళ్ళాను.
ఉమ్,
కిమ్స్కి తీసుకెళ్తే జాయిన్ చేసుకుని 15 రోజులు ఆల్బుమిన్ అని చెప్పేసి మీకు ఇంజక్షన్ ఇవ్వాలి,
ఉమ్,
ప్రోటీన్
ఉమ్,
ప్రోటీన్స్ యూరిన్లో ప్రోటీన్స్ పోతున్నాయి, ఆల్బుమిన్ ఇవ్వాలి అని 7,200 ఎంత కాస్ట్ గురించి చెప్పట్లేదు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే సంథింగ్.
ఆల్బుమిన్ ఎవ్రీడే ఒక ఆల్బుమిన్ ఇవ్వాల్సిందే అని చెప్పి 15 రోజులు ఇచ్చారు.
అబ్బా. ఉమ్,
15 రోజుల తర్వాత స్టార్ట్ అయినాయి తగ్గడం.
ఉమ్, ఉమ్,
ఆల్బుమిన్ 15 రోజులు వాడాక అప్పుడు స్టార్ట్ అయినాయి.
ఉమ్,
ఒక 15 డేస్ తర్వాత తగ్గినాయి సార్, మామూలుగా వచ్చినాయి.
ఉమ్,
మళ్ళీ దాని తర్వాత కూడా ఒక 3-4 డేస్ ఉంచి కొన్ని పంపించారు.
ఉమ్, ఉమ్,
దాని నుంచి ఒక 9 మంత్స్ మళ్ళీ ఏం ప్రాబ్లం రాలే.
ఉమ్,
అలా అలోపతి మెడిసిన్స్ వాడుతూనే ఉన్నాం, ప్రాబ్లం రాలే.
ఆ,
మళ్ళీ సీరియస్ అయింది.
ఉమ్, ఆ,
సీరియస్ అయిన తర్వాత ఇక మళ్ళీ కిమ్స్కి తీసుకెళ్ళా.
ఆ,
వన్ వీక్ ఉన్నాం, కాదన్నారు, కష్టం అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడి నుంచి కూకట్పల్లి రామదేవ్ దాకా తీసుకొచ్చా.
ఉమ్,
అక్కడ డయాలసిస్ స్టార్ట్ చేశారు.
డయాలసిస్.
ఉమ్,
అప్పుడు మీ దగ్గర
డయాలసిస్లో ఉండగా ఒక 4th డయాలసిస్లో ఉండగా మాకు తెలిసిన చెప్పారు.
ఆ, ఉమ్. ఓకే.
చెప్పిన తర్వాత ఇక మిమ్మల్ని నేను క్యాబ్ మాట్లాడుకుని తీసుకొచ్చాను సార్ ఆ రోజు మీ దగ్గరికి. ఎర్లీ మార్నింగ్ 4:30కి నేను వచ్చాను.
ఆహా. ఆ, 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 ఆ,
7 o'clockకి డాడీని తీసుకొచ్చాను మీ దగ్గరికి. చూశారు ఆ రోజు. అక్కడ చూసిన తర్వాత ఏం కాదు మీకు, నేను ఉన్నాను, మందులు రాశారు మీరు, ఇవి వాడండి, ఇది నాకు 15 రోజుల తర్వాత టెస్ట్ చేయించి నా దగ్గరికి రండి అన్నారు.
ఉమ్, ఆ, ఆ, ఆ,
డయాలసిస్ మానేయమన్నారు.
15 రోజుల తర్వాత నేను టెస్ట్ చేయించాను.
ఆ, ఉమ్,
12.8ది అప్పుడు 5కి వచ్చింది సార్.
9
ఆ,
5కి వచ్చింది, ఇంకా స్టేబుల్గా తగ్గుతూ ఉంది.
ఆ, ఇంప్రూవ్మెంట్ ఉంది. ఆ,
జస్ట్ 1.4
దాని తర్వాత 1 మంత్ తర్వాత మళ్ళీ చేయించాను 2, మరి 2 మంత్స్ తర్వాత చేపిస్తే 1.4 1.4 స్టేబుల్గా వచ్చేసింది.
ఆ, ఆ, 4. ఓకే. ఆ,
ఇక 13 డేస్కి ఒకసారి చేపిస్తూనే ఉన్నా.
ఆ, ఆ,
క్రియాటినిన్ అనేది మీ మందులు వాడతాం ఒక్క డే కాదు, ఒక్క పూట కూడా నెగ్లెక్ట్ చేయొద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవ్రీడే నేను ఫోన్ చేయడం కానీ, ఇక్కడ ఉంటే నేను, లేదంటే ఊళ్ళో ఉన్నారు, ప్రతి టైంకి ఆయనకి
ల్యాబ్లో
ఉమ్,
మందు వాడుతున్నారా లేదా, ముందు ఏమన్నా ఆ మందు కరెక్ట్గా ఇప్పుడు దాకా ఈ టిల్ డేట్ ఈ టైం వరకు ఆయన మీరు
ఉమ్,
వాడతాం.
చెప్పిన మందు చెప్పిన టైంకి చెప్పినట్టు వాడారు.
ఉమ్, ఉమ్,
ఏది తినద్దు అన్నది తినలేదు, తినమన్నది తిన్నారు,
ఉమ్, ఉమ్,
అంటే సాల్ట్ అయితే 3 నెలలు మానేసాను మొత్తం.
కరెక్ట్గా వాడారు.
ఉమ్, ఉమ్.
3 నెలలు ఒక
మీరు యాక్చువల్గా కొంచెం టేస్ట్కి ఏమన్నారు కానీ మేము అది కూడా వేయలేదు సార్.
అవును, అది కూడా వేయలేదు. పోనీ మంచిదే. ఆ,
తక్కువ
దాని తర్వాత వేసినా కానీ మీరు అన్నారు కదా సైంధవ లవణమే కొనండి, రాకు కొనమన్నా,
సైజులో అదే వేసిన అది కూడా
ఆ, ఆ,
అదే కొన్నా, అదే కొని సైంధవ లవణం వాడుతున్నాం ఇప్పుడు, జస్ట్ ఆయన టేస్ట్ కోసం.
ఉమ్.
జస్ట్.
వేస్తున్నారు, ఇబ్బంది లేదు.
అయినా కానీ నాకు అబ్నార్మల్ ఇక మామూలుగా లేదు సార్. నా లైఫ్ ఎలా అంటే ఎక్కడ 12.8 అంటే ఇంకా మీరు ఎన్ని రోజులు బతికితే అన్ని రోజులు ఆల్టర్నేట్ డే హాస్పిటల్కి తీసుకురండి, 4 days 4 hours పడుకోబెట్టండి, తీసుకెళ్ళండి అన్న కండిషన్ నుంచి అసలు 4 minutes కూడా బెడ్ మీద అంటే యాజ్ ఎ పేషెంట్ లేకుండా చేశారు.
ఉమ్, ఉమ్, ఆ,
అది నేను యాజ్ ఎ పేషెంట్ ఇప్పుడు ఆయన రెస్ట్ కోసం తప్ప బెడ్ మీద పేషెంట్ సెలైన్ ఎక్కించుకుంటాకి డయాలసిస్ కానీ కూర్చోట్లేదు అంటే అది అంత మీ వల్లే సార్.
<laughs> ఓకే. ఆ, మామూలుగా పేషెంట్. ఓకే.
అది నేను ఎప్పటికీ ఏం లేదు సార్, ఏమీ
టెస్ట్లు అది ఏమీ లేదు.
ఇంకోటి ఏంటంటే
లేదు
ఆ, ఆ, ఉమ్.
ఏం లేదండి. ఇంకోటి ఏంటంటే నా పనులు నేను ఇప్పటికే చేసుకోగలుగుతున్నాను.
ఓకే ఓకే.
అప్పుడు ఒక 3 నెలలు ఇతరులు చేయాల్సి వచ్చి, ఇప్పుడు నా పని అన్నీ చేసుకున్నాను, స్నానం చేస్తున్నాను, దీనికి వెళ్తాను, ప్రతి పని నేను చేసుకున్నాను.
మీ పని మీరు చేసుకుంటున్నారా? ఆ, ఆ, ఓకే.
ఒకవేళ ఆవిడ ఇంట్లో లేకపోతే నేను వండుకోగలను, తినగలను, అన్నీ చేయగలను.
అబ్బా, ఓ అదే అదే అదే.
ప్రస్తుతం అండి ఇది వరకు ఉండే అలవాటు అది. ఒక 4 నెలలు 5 నెలలు ఇదే వచ్చిన తర్వాత, కిడ్నీ ట్రబుల్ వచ్చిన తర్వాత బాగా తగ్గిపోయింది.
ఆ, ఆ,
ఏంటంటే ఇప్పుడు జస్ట్ కాళ్ళు నడవడం, తిమ్మిళ్ళు కొద్దిగా ఉన్నాయని మళ్ళీ మీసారి ఇంకోసారి చూపిద్దామని వచ్చాను.
ఆ, ఓకే. అలాగే.
అయ్యా
ఓకే.
అసలు.
నమ్మితే
అబ్నార్మల్ ఇది సార్ నిజంగా. నేను అసలు
ఒక్క మాట అండి, నేను అంటున్నానని కాదు, వేరే ఇది కాదు, నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము.
ఆ, ఆ, ఆ,
ఎప్పుడు కూడా నా వాళ్ళకి కూడా, నా వాళ్ళకి కాదు, మెడికల్ కృష్ణ గారు మీ దగ్గరకు వచ్చారు ఇక్కడ.
ఆ. అవునవును. ఆ, పంపించారా?
ఉమ్.
తర్వాత మాకు చెప్పిందేమో సవలేశ్వర సుబ్రహ్మణ్యం గారు అయిపోయింది అనుకోండి.
ఆ. ఆ. ఆ.
చాలామంది ఇక్కడ పేషెంట్లు నాతో ఉంటుండగా, ఎవరైనా వెంకటరావు గారు నాతో ఉంటుండగా వాళ్ళని కూడా ఇంటర్వ్యూ తీసుకున్నాను.
ఆ.
చెప్పే దగ్గర దగ్గర 30-40 మెంబర్స్ సార్.
ఆ.
నేను పర్సనల్గా
నేను
ఆ.
ఇక్కడికి పంపించాను, తగ్గారు.
పంపించాను కాదండి, వాళ్ళకి తగ్గిందని చెప్తున్నాను. అది
అది నేను మనం పంపించడం కదా సార్, అది
అదే.
అదే నేను
ఆ.
మీ హ్యాస్తవాసి.
చెప్తున్నాను కదా.
నేను అనేది మాదేముంది సార్, మేము మౌత్ టాక్ అంతేగాని
అదే
ఆ.
మౌత్
వచ్చిన తర్వాత తగ్గ ఒక 13 months బాబుకి మీరు 1 month ఆ ఫిట్స్ ఆగిపోయినాయి అంటే వాళ్ళు నేను ఇందాక వచ్చారు కదా సార్, ఆ బాబు దగ్గర దగ్గర
ఆ. చూశాను చూశాను. హార్ట్ ప్రాబ్లం ఉన్నారు, సర్జరీ అవును అవును.
తాడిపల్లి వచ్చి కూడా మీ దగ్గర తీసుకున్నారండి ట్రీట్మెంట్ ఫిట్స్.
జూబ్లీ హిల్స్ అపోలోలో ఒక 6-7 lakhs ఖర్చు పెట్టారు సార్.
ఉమ్. అబ్బా,
అది వాళ్ళకి శక్తి మించిన పని.
పని. ఆ.
అప్పు చేసి ఖర్చు పెట్టాడు సార్ ఆ అబ్బాయి, మా కొలీగు.
ఆ. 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 ఆ.
వద్దు వినయ్ సార్ దగ్గరికి ఒకసారి తీసుకెళ్ళు అని చెప్తే మొన్న లాస్ట్ మంత్ తీసుకొచ్చాడు మీ దగ్గరికి.
ఆ. అవును
తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు వరకు మళ్ళీ ఫిట్స్ అనేది రాలేదంట ఆ అబ్బాయికి.
అవును.
ప్రతిరోజు మా ఆఫీస్లో కనిపిస్తాయి, ఎలా ఉంది బాబుకి అంటే ఆ సార్ మందులు వాడిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు మళ్ళీ ఫిట్స్ రాలేదు.
ఆ. ఓకే
మళ్ళీ ఇప్పుడు రివ్యూకి తీసుకొచ్చారు, చూపించండి మానద్దు.
ఓకే, మంచిది.
ఇప్పుడు అంటే కళ్ళ నీళ్ళు వస్తాయి నాకు కూడా, ఎందుకంటే మిగతా వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు కూడా కొంచెం మల్లికాకృష్ణ గారు అన్నది ఇంకోటి అన్నది చాలామంది బాగుపడ్డారండి.
ఆ. అయ్యి అదే. ఆ. ఆ. అవునవును.
మందులు వాడి మానేశారు.
అలాగే.
తీపి
అది సార్ నిజంగా అదొక విధానం సార్.
ఆ. ఆ.
అలోపతి మందు అనేది మొత్తం మానేశారు.
ఆ, పూర్తిగా.
అది ఒక ఇది సార్.
ఉమ్.
ఎందుకంటే అలోపతి మెడిసిన్స్ దాన్ని మళ్ళీ ఒక్కసారి ఒక టెస్ట్కి
సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్
మొదలు.
వెళ్తే 5,000 10,000 వాళ్ళు
ఉమ్.
టెస్ట్ ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి.
రాస్తే ఒక 10 టాబ్లెట్ స్ట్రిప్ సార్ మా డాడీకి రాసింది ఒక టాబ్లెట్ 700 రూపీస్ సార్ ఒక టాబ్లెట్.
ఆ. ఓకే ఓకే.
అది 1 వీక్లీ వన్స్ వేయాలి. అలాగ వచ్చిన టాబ్లెట్స్ కొన్ని ఉన్నాయి.
ఆ.
థర్మాల్సిస్ అని ఒకటి రాశారండి.
దాన్ని
ఆ. ఆ.
థర్మాల్సిస్ అని
ఫైనాన్షియల్గా నిజంగా తట్టుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళు మాత్రం చాలా మీ దగ్గర వచ్చింది ఏం సార్ అసలు దాంతో
ఆ.
ఇప్పుడు ఎవరో.
అలోపతి దీంతో పోలిస్తే ఇది నథింగ్ సార్ అసలు యాక్చువల్గా.
ఓకే.
అలా కూడా ఫైనాన్షియల్గా కూడా చాలా రిలీఫ్ వచ్చే ఇది సార్ మీ మెడిసిన్ అయితే.
ఆ. ఆ. ఉమ్. అదే.
నేను లక్షల లక్షల సార్ నేను మా పేషెంట్ని చూసేది. ఇప్పుడు మీరు రాసే వేలల్లో తగ్గిపోవడం అనేది, నార్మల్ రిపోర్ట్స్ రావడం అనేది అసలు నేను చాలా ఇది సార్ మాకు రిజల్ట్ సార్ మీది.
ఓకే. ఆ. ఓకే
ఒక రిజల్ట్ అని కాదు, నేను నా దగ్గరే ఒక 10-15 ఎగ్జాంపుల్ మీ దగ్గర రిజల్ట్స్ ఉన్నాయి నావి.
ఓకే. ఓ ఓకే ఓకే.
మా వాళ్ళ నేను చెప్పిన మా డాడీ ధవళేశ్వరం మీద వెళ్ళిన అన్నీ సార్ చాలా ఇది సార్.
సరే. ఆ, ఇది. అవును.